రాస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఓటేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎవడో వచ్చేదో చెప్తే, కానిపోని మాటలు చెప్తే మనం అట్లా పోతే ఇబ్బంది అవుతుంది. నిజానిజాలు తేల్చి మీరు నిజం వైపు నడిస్తే మంచిది అని చెప్పి మీ అందరినీ కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నా. పార్టీల చరిత్ర అని నేను చెప్పిన, బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ కోసం. మీ అందరికీ తెలుసు, మీ ముందే పుట్టింది. మనం అందరం కలిసే ఉద్యమం చేసినాం. పదేళ్ల నుంచి ప్రభుత్వం కూడా నడుపుతూ ఉన్నాం. అంతకుముందు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది, రాష్ట్రాన్ని కేంద్రాన్ని కూడా. మరి యాభై సంవత్సరాల టైంలో ఏం జరిగింది, ఈ పది సంవత్సరాల టైంలో ఏం జరిగింది, మీరు దయచేసి ఆలోచన చేయాలి. ఉన్న తెలంగాణను ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. యాభై ఎనిమిది ఏళ్ళు మనం బాధపడ్డాం. యాభై ఎనిమిది సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక సార్లు ఉద్యమాలు చేసినాం. అరవై తొమ్మిదిలో ఉద్యమం చేస్తే నాలుగు వందల మందిని పిట్టలాగా కాల్చి చంపేసినారు. ఈ దఫా రెండు వేల ఒకటిలో మనం స్టార్ట్ చేస్తే రెండు వేల నాలుగులో మీతో పొత్తు పెట్టుకుంటాం, తెలంగాణ ఇస్తామని మాట ఇచ్చినారు. పొత్తు పెట్టుకున్నాం, మన బలం వాళ్ళకి ఇచ్చినాం. ఇక్కడ అధికారానికి వచ్చింది, ఢిల్లీలో అధికారానికి వచ్చింది. కానీ తెలంగాణ ఇయ్యలే, మళ్ళా దోకా చేసినారు, మాట ఇచ్చి వెనకకు పోయినారు. మనం కంటిన్యూగా కొట్లాడితే మొండితనంతో వినలే. చివరికి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అని నేను ఆమరణ దీక్షకు దిగితే అప్పుడు ముందుకొచ్చి ప్రకటన చేసినారు. పోనీ అప్పుడన్నా ఇచ్చిండ్రా, మళ్ళా వెనకకు పోయినారు. అనేక మంది పిల్లలు చచ్చిపోయినారు. చాలా బాధపడ్డాం. ముప్పై మూడు రాష్ట్రాలు ఈ దేశంలో మనకు మద్దతు ఉత్తరాలు ఇచ్చిన తర్వాత మనం కంటిన్యూగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తే ఇక దిక్కులేదురా అని చెప్పి అప్పుడు దిగి వచ్చినారు. ఇది కాంగ్రెస్ చరిత్ర, మీకు అందరికి తెలిసిందే, ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కొత్త కుండలో ఈగేజ్ వచ్చినట్టుండే, కొత్త సంసారం, మంచినీళ్ళు లేవు, కరెంటు లేదు, సాగునీళ్ళు లేవు, పరకాల నుంచి కూడా భీవండికి బతకబోయే పరిస్థితి, అనేకమైన ఇబ్బందులు, కరెంటు లేదు, ట్రాన్స్ఫార్మర్లు కాలుతాయి, చాలా పెద్ద బాధ. నిర్ణయం తీసుకొని మేధావులతో చర్చలు జరిపి చెట్టుకోడు గుట్టకోడు అయినట్టు తెలంగాణ ఉన్నది కాబట్టి పేద ప్రజలను ఆదుకోవాలి, పేదలను కాపాడుకోవాలని సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చినాం. అంతకుముందు పెన్షన్ డెబ్బై రూపాయలు, నలభై రూపాయలు, రెండు వందల రూపాయలు ఉండే, దాన్ని వేల రూపాయలకు తీసుకుపోయిందే బీఆర్ఎస్ పార్టీ, మీకు తెలుసు.
వెయ్యి రూపాయలు మొట్టమొదలు పెట్టుకున్నాం, సంపద పెరిగిన తర్వాత రెండు వేలు చేసుకున్నాం. రేపు గెలిస్తే ఐదు వేల వరకు పెంచుతామని చెప్పి కూడా ప్రకటన చేసినాం. ఇవన్నీ కూడా మీ దృష్టిలో ఉన్నాయి. మిమ్మల్ని నేను కోరేది ఏంటంటే, అదొకటే కాదు, పెళ్లి చేసే వాళ్ళకి కళ్యాణ లక్ష్మి ఇస్తూ ఉన్నాం, షాదీ ముబారక్ ఇస్తూ ఉన్నాం. ఆడబిడ్డల కోసం, ఆడపిల్లల కోసం వాళ్ళు ప్రసూతి అయితే గతంలో దోపిడీలకు గురయ్యేది, అడ్డమైన ఆపరేషన్లకు గురయ్యేది. అవన్నీ పోవాలని చెప్పి అమ్మఒడి వాహనాలు పెట్టి ఆడపిల్ల ప్రసూతి అయితే పదమూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం, పన్నెండు వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం. గవర్నమెంట్ బండిలోనే వాళ్ళని తీసుకొచ్చి ప్రసవం చేయించి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ వదిలిపెడతా ఉన్నాం. కంటి వెలుగు అనే కార్యక్రమం జరుగుతుంది, ఒక ప్రభుత్వం ఆలోచిస్తుందని ఎప్పుడన్నా అనుకున్నామా? కంటి వెలుగు కార్యక్రమం పెట్టి మూడు కోట్ల మందికి కండ్ల పరీక్షలు చేయించి వాళ్ళ వాళ్ళ ఊర్లలోనే ఎనభై లక్షల మందికి కంటి అద్దాలు కూడా ఇచ్చినాం. ఇవన్నీ కార్యక్రమాలు మీ ముందర ఉన్నాయి. అనేక సంక్షేమ కార్యక్రమం నేను చదివితే శాంతాడంత లిస్టు ఉన్నది. రైతుల గురించి వచ్చినప్పుడు ఖచ్చితంగా వ్యవసాయాన్ని నిలబెట్టాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, గ్రామాలు మంచిగా అయితే అని కఠినమైన నిర్ణయం తీసుకొని కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలలో ప్రాజెక్టు కింద నీళ్లు వారితే వాళ్ళు పన్నులు వసూలు చేసేది, మనం ఆ పన్నులు రద్దు చేసినాం. ఇలా నీటి తీరువా పన్ను లేదు, బకాయిలు ఉంటే కూడా మాఫీ చేసినాం. రెండవది, ఇరవై నాలుగు గంటల కరెంటు, మంచి నాణ్యమైన కరెంటు ఇస్తూ ఉన్నాం. దాంతోపాటు